Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దిన కాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము ఇరవై ఐదవ కీర్తన ఒకటి రెండు వచనాలు. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను. నా దేవా, నీయందు నమ్మికయుంచియున్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సహింప నీయకుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవ రూపములో ఈ లోకానికి రావడానికి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయము ప్రియా దేవుని బిడ్డలారా, వాగ్దానము. అది ఏంటి అనంటే, ఏ దిక్కు లేనటువంటి వారు అనేక మంది ఈ సృష్టిలో ఉన్నారు. వారిని ఎవరు కూడా పట్టించుకోవడం లేదు, ఎవరు కూడా వారిని హానర్ చేయడం లేదు. ఆ దిక్కులేని వారందరికీ కూడా దేవుడే దిక్కు అని అంటుంటాం చూసారా ప్రియ దేవుని బిడ్డలారా. ఆ దేవుడే, సృష్టికర్త అయినటువంటి దేవుడే మనందరికీ దిక్కుగా ఈ లోకానికి వచ్చారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినటువంటి నీకు ఏ దిక్కు లేదని ఒకవేళ బాధపడుచూ ఉంటే, దేవుడు నీకిస్తున్నటువంటి వాగ్దానము, నీవు ఆయన వైపునకు నీ ఆత్మను ఎత్తుకో ప్రియ దేవుని బిడ్డ. ఆయన నిన్ను సిగ్గుపడనీయడు, ఆయన నిన్ను అవమానపరచనీయరు అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యేసుక్రీస్తుగా ఈ లోకానికి రావడానికి కారణం ఏంటి అని అంటే, అనేక మందిని దిక్కులేని వారిగా చేసేశారు ధనవంతులు, గొప్పవారు. బీదవారు ఎక్కువైపోయారు, దిక్కులేని వారు ఎక్కువైపోయారు, పట్టించుకోలేనటువంటి వారు ఎక్కువైపోయారు. కాబట్టి ఆయనే దిక్కుగా మనందరి కొరకు ఈ లోకానికి వచ్చారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ సిగ్గుని, నీ అవమానాన్ని కొట్టివేయడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారు. నీ ఎవరైతే శత్రువులు అనగా సైతాను క్రియలు, సైతాను పనులు చేస్తుంటారు చూసారా, సైతాను ఆలోచనలు కలిగి ఉంటారు చూసారా, వారందరినీ సిగ్గుపరచడానికి, నిన్ను హెచ్చించడానికి యేసు క్రీస్తుగా సృష్టికర్త అయిన దేవుడి లోకానికి వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినట్టు నీవు ఇప్పటికైనా నీ ఆత్మను యేసు వైపు ఎత్తుకో.
పరిశుద్ధుడైన, పవిత్రుడైన, ప్రాణము పెట్టిన సృష్టికర్త అయినటువంటి, నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి ఆయన వైపు నీ ఆత్మను ఎత్తుకో, నీ కుటుంబాన్ని ఎత్తుకో, నీ చేతులను ఎత్తు, నీ ఆత్మను ఆయన వైపు ఎత్తుకో. నీ సిగ్గునంతటిని తొలగించి నీ అవమానాన్ని కొట్టివేసి నిన్ను ఘనముగా ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిత్యము ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు, బలవంతుడైన దేవుడని ఆయనకు పేరు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నీ కొరకు లోకానికి వచ్చారని ఇప్పటికైనా ఆయన వైపు, ఆ దిక్కు వైపు నువ్వు చూడు. ఈ లోకంలో ఉన్న నాలుగు దిక్కు దిక్కుల వైపు ఏ ఏ వైపు చూసినా నీకు శాంతి కలగదు, సమాధానము కలగదు, రక్షణ కలగదు, ఆదరణ కలగదు, అభివృద్ధి కలగదు, నీతి కలగదు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన వైపు చూడు, యేసు వైపు చూడు. ఆ నీ కోసం ఈ లోకానికి తన్ను తాను తగ్గించుకుని వచ్చిన యేసు వైపు చూడు. నీ ఆత్మను ఆయన వైపు ఎత్తుకో. దేవుడు తప్పక నిన్ను ప్రతి సిగ్గును అవమానాన్ని కొట్టివేసి ఈ క్రిస్మస్ నుంచి జ్ఞాపకం చేసుకో ప్రియ దేవుని బిడ్డ, ఉన్నతంగా నిన్ను దేవుడు దీవించబోచు ఉన్నాడు. ఆయన వైపే నీ ఆత్మను ఎత్తుకో, మనుషుల వైపు కాదు, శత్రువుల వైపు కాదు, ఇక దేని వైపు కూడా నీ ఆత్మను ఎత్తుకొనక యేసు వైపు నీ ఆత్మను ఎత్తుకో. ఆయన ఉన్నతముగా నిన్ను గొప్ప స్థలములకు ఎక్కించి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఈ క్రిస్మస్ మాసములో తండ్రి నాయన, ఈ జన్మదిన సందర్భముగా బిడ్డలందరూ నాయన వారి ఆత్మలు పరిపూర్ణముగా నీ వైపు ఎత్తుకొనుదురుగాక. అయ్యా, వారు ఏ సిగ్గు, అవమానం, ఏ భయంకరమైన పరిస్థితిలో ఉన్నారో నాయన వాటన్నిటిని కొట్టివేయుదురుగాక. అయ్యా, ఏ శత్రువులు నాయన బిడ్డలను నాయన అయ్యా కిందకి త్రొక్కాలని చూస్తున్నారు, అయ్యా బిడ్డలు నాయన అనగొట్టాలని చూస్తున్నారు, ఆ శత్రువుల ఎదుట బిడ్డలు సిగ్గుపడకుండా ఆ శత్రువులు నాయన ప్రభా పరిశుద్ధుడ మీరే వారితో పోరాడి మీ బిడ్డలకు విజయాన్ని దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ క్రిస్మస్ మొదలుకొని వచ్చే క్రిస్మస్ వరకు నాయన, రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్ వరకు నాయన మీ బిడ్డలందరినీ మీ నాయన కంచెలో, మీ కాపుదలలో సమృద్ధిగా దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభా, మీరే సహాయము చేయండి అయ్యా. మీరే ఏ బిడ్డలు ఇంకా కష్టములో, నష్టములో, వ్యాధిలో, బాధలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందిలో ఉన్నారు ప్రభా, వారందరినీ నాయన ప్రభా మీరే ఆదరించి బలపరచమని, మీ కృపలో వర్ధిల్లింప చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని అయ్యా, క్రిస్మస్ సంతోషముతో ఆనందముతో వారిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాను love of Jesus global mission తరపున. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తారు. ఈ సంవత్సరం అంతా ఆయన వైపు మీ ఆత్మను ఎత్తుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా మన phone number nine triple zero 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 eight zero seven one double seven. తప్పక మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. తప్పక నేను ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే రిక్వెస్ట్ పెడుతున్నారో వారందరి కొరకు నేను తప్పక ప్రార్థన చేస్తాను. అలాగే మాసము ఇక జస్ట్ కొన్ని రోజులు మాత్రమే ఉంది. ఈ మాసము బీద సేవకులను జ్ఞాపకం చేసుకుని ప్రియ దేవుని బిడ్డలారా, వారి కావలసిన వారి పరిచర్యకు, సత్యవాక్య పరిచర్యకు కావలసిన సమస్తాన్ని మీ శక్తి కొలది మీరు సహాయం చేయండి. దేవుడు గొప్పగా మిమ్మల్ని దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ క్రిస్మస్ మొదలుకొని వచ్చే క్రిస్మస్ వరకు మిమ్మలను, మీ కుటుంబములను, మీ ఉద్యోగములను, మీ ప్రయాణములను, మీ బిడ్డలను, మీ సమస్తాన్ని, మీకు కలిగిన సమస్తాన్ని దేవుడు సమృద్ధిగా అభివృద్ధి కలిగించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. Happy Christmas.